హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే నేను హెయిర్కి అయితే ఒక ప్యాక్ అనేది పెట్టుకుంటున్నాను. ఇది డాండ్రఫ్కి అయితే చాలా రిలీఫ్ అనేది ఇస్తుంది. ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి. హేర్ లాస్ అవుతుందా ఒకట ఇలా వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా చేయండి. నేనైతే నైటు, నాది చిన్న హెయిర్ కాబట్టి నేను ఒక స్పూను menthulu, ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్ అయితే నైట్ నానబెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే karevepaku, అలాగే పెద్దది ఆల్మండ్ అన్నమాట కట్ చేసుకున్నాను, కొద్దిగంత alovera, ఇంకా gorintaku. gorintaku అయితే నేను ఎక్కడన్నా దొరికితే ఇలా తెంపేసుకొని స్టోర్ చేసుకుంటాను, అది ఎండిపోయింది కాబట్టి. ఇదంతా ఇప్పుడు మిక్స్ పట్టేసుకుందాం. ఇలా స్మూత్గా అయితే మిక్స్ అయితే పట్టుకున్నాను. మరి నా వీడియో ఎలా కనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోలో hair pack ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను.